కాకతీయులచే ప్రతిష్ఠించిన పవిత్రమైన శివాలయం ఉన్న నెల్లూరు స్వర్ణాల చెరువును ఇస్లామిక్ రొట్టెల చెరువుగా సెక్యులర్లు మార్చేశారు. పదిహేడు వందల యాభై ఒకటిలో సౌదీ నుంచి, మక్కా నుంచి పన్నెండు మంది ఇస్లాం మత వ్యాప్తి కోసం బయలుదేరి లొంగిన వారిని మతం మారుస్తూ, మొండికేసిన వారిని చంపుతూ, మహిళల మాన ప్రాణాలను దోచుకుంటూ, హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్దకు చేరేసరికి నెల్లూరు ప్రాంత అరుంధతి సోదరులు వారి అకృత్యాలు చూడలేక ఒక్కసారిగా తిరగబడి పన్నెండు మంది దుర్మార్గుల తలలు నరికేశారు. అక్కడ ముస్లింల దుర్మార్గాలు ఎక్కువ అవడంతో ఆ మరకల దురహంకారానికి తెరదించినట్లు అవుతుందనే ఉద్దేశంతో హిందువుల్లో ఆత్మవిశ్వాసం కలిగించడానికి ఆ దుర్మార్గుల మొండేలను వారి గుర్రాలపైనే వేసి తరిమి కొట్టారు. అవి వారి మొండేలను తీసుకువచ్చి నెల్లూరులోని స్వర్ణాల చెరువు వద్ద పడేశాయి. అయితే ఆ సమయంలో కర్ణాటకలో హైదర్ అలీ పరిపాలన, నెల్లూరులో నవాబుల పరిపాలన సాగుతూ ఉండడంతో అరుంధతీయ సోదరుల చేతిలో చచ్చిన పన్నెండు మందిని అమరవీరులుగా కీర్తిస్తూ బారా షహీద్ అని నామకరణం చేసి అక్కడ సమాధి నిర్మించారు. తర్వాత ఆ చరిత్ర మరుగున పడింది. హిందువులు కూడా జరిగిన వాస్తవాలు మర్చిపోయారు. ముస్లింలు, సెక్యులర్ హిందువులు కలిసి సృష్టించిన కల్పిత కథనే నిజమని నమ్ముతూ ప్రతి ఏడాది స్వర్ణాల చెరువులో జరిగే రొట్టెల పండుగలో కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొంటూ వస్తున్నారు.